అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 73. దేవిక గారు, మామయ్య పిలిచారండి, అత్తయ్యకి ఏం అవసరం పడిందో ఏంటో అని కంగారులో అంటుంటే మహిధర్ గారు, ఏదైనా నిదానంగా రావచ్చు కదా, ఇంట్లో చాలామందిని నువ్వు ఒక్కదానివే చూసుకోవాలి, అజాగ్రత్తగా ఉంటే ఎలా అంటారు కోపంగా. దేవిక గారు కొంచెం భయపడి సరేనండి అని చెప్పి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్తారు. శ్రీనివాస్ గారు, ఏమీ అనుకోకమ్మా, అనసూయ నిన్ను పిలవమంది అని నిన్ను పిలిచాను, దానివల్ల వాడు నీ మీద కోపడ్డాడు అంటారు నొచ్చుకుంటూ. దేవిక గారు, ఆయన గురించి తెలిసిందే కదా మామయ్య, పిల్లలకి ఇలా అయ్యేసరికి ఆయనలో బాధ కోపంగా మారింది. కన్నీళ్లను బయటికి రానివ్వలేక, బాధని లోపల దాచుకోలేక ఇలా కోపం రూపంలో బయటికి పంపిస్తున్నారంతే, మీరు ఇవన్నీ ఆలోచించకండి అని చెప్పి మంచం మీద కదలలేక పడుకుని ఉన్న అనసూయమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఏమైనా కావాలా అని పిలుస్తారు. అనసూయమ్మ గారికి మాటలు స్పష్టంగా రావడం లేదు, అందుకే కష్టంగా పర్ణికను చూడాలని ఉంది అని మాటలు కూడా తీసుకుని చాలా కష్టంగా చెప్తారు. శ్రీనిక ఒక పార్కులో బెంచ్ మీద కూర్చుని పర్ణిక ఆడుకుంటుంటే చూస్తూ, నువ్వు రోజు నాన్నెక్కడమ్మా, ఎప్పుడొస్తాడమ్మా అని అడుగుతుంటే నీకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావడం లేదురా బంగారు తల్లి. నువ్వు మీ నాన్నని అడిగిన ప్రతిసారి ఇదిగో ఇలా ఎక్కడికో ఓ చోటు తీసుకెళ్ళి నిన్ను మాయ చేయాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ఇలా ఎన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు అర్థం కావడం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే సుధగారు జాను అని భుజం మీద చెయ్యి వేయగానే వెనక తిరిగి ఆనందంగా హత్తుకుంటూ, అమ్మా ఎలా ఉన్నావు, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది జాను. గుడ్ మార్నింగ్ మను అన్న వైపు తల తిప్పి చూసి వెరీ గుడ్ మార్నింగ్ అజయ్ అంటుంది ఆ అమ్మాయి. ఏంటి పొద్దున్నే ఎక్కడ కూర్చున్నావు అని అజయ్ అడగగానే మను, ఎందుకో తెలియదు అజయ్, రోజు ఇక్కడ కూర్చుంటే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది అంటుంది. అజయ్, గుడ్, నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు కూడా వస్తావా అని అడుగుతాడు. మను, నో అజయ్, నీ తెలుసుగా నాకు ఇష్టం ఉండదని అంటుంది. అజయ్ నవ్వుతూ, మనసు మార్చుకున్నావేమో అని అడిగాను అంటాడు. మను, నో, నా మనసు మారదు, నేను ఇంటి నుండే వర్క్ చేస్తాను అంటుంది.
అజయ్, ఓకే ఫైన్, నేను వెళ్తున్నాను, మరి జాగ్రత్త, టైంకి తిని మెడిసిన్స్ వేసుకో, don't forget అని చెప్తాడు. మను చిన్న స్మైల్ ఇచ్చి అని చెప్పగానే అజయ్ ఈ మెయిడ్ని పిలిచి తను టిఫిన్ తినగానే నాకు కాల్ చెయ్యి అని మను ముందరే చెప్పేసి వెళ్తాడు. మెయిడ్, సార్కి మీరంటే చాలా ఇష్టం మేడం, ప్రతిరోజు 1 అవర్కి ఒకసారి కాల్ చేసి మీరు తిన్నారా లేదా, ఏం చేస్తున్నారా అని అడుగుతూనే ఉంటారు అంటుంది. మను ఆ మాటకి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. హితేషు రూమ్లో నుండి బయటకు వచ్చిన అన్విక మధుర గారి దగ్గరకు వెళ్ళి, ఇలా ఎప్పటి వరకు ఆంటీ, వీడిని మనం ఇలానే వదిలేస్తే పిచ్చోడైపోతాడు, అసలు మందు అలవాటే లేనివాడు ఇప్పుడు ఇలా తాగడం ఏంటి, వాడికి మీరంటే పిచ్చి ప్రేమ ఆంటీ, అలాంటిది మీతో కూడా వాడు మాట్లాడకపోవడం ఏంటో నాకు అర్థం కావడం లేదు, అసలు ఏం జరుగుతుంది వీడి లైఫ్లో, చతుర అంటే వీడికి ప్రాణం, తనకు కూడా అంటుండగానే మధుర గారు కోపంగా, ఆపేయ్ అన్వి, అక్కడితో ఆపేయ్, దాని పేరు కూడా ఇంట్లో వినపడటానికి వీల్లేదు, ఎప్పుడు అల్లరి చేస్తూ నవ్వుతూ ఉండే నా కొడుకు ఇలా అవడానికి కారణం అదే, వాడి బాధకి వాడు అనుభవిస్తున్న ఈ నరకానికి కారణం అదే, ప్రేమ ప్రాణం అంటూ వాడిని పిచ్చోడిని చేసింది, వాడి జీవితాన్ని దాని చేతుల్లో తీసుకుని ఇదిగో ఇలా సర్వనాశనం చేసి వెళ్ళిపోయింది, ఎప్పుడు మందు తాగని నా కొడుకుని ఒక తాగుబోతుని చేసింది, వాడి లైఫ్లో సంతోషం అనే పదాన్ని కూడా పూర్తిగా తుడిచేసింది, వాడిని వాడి ప్రేమని వద్దనుకుని వాడిని వదిలేసి వెళ్ళిపోయింది, దాన్ని నెత్తిన పెట్టుకుని చూసుకున్నందుకు మమ్మల్ని ఫూల్స్ని చేసి అది సంతోషంగా వెళ్ళిపోయింది. దాన్ని పిచ్చిగా ప్రేమించడమా వాడు చేసిన తప్పు? దాన్ని పసిబిడ్డల్లో గుండెల్లో దాచుకుని దాన్ని అపురూపంగా చూసుకోవటమా వాడిని చేసిన తప్పు? ఎలా ఉన్నాడు వాడు, ఎలా అయిపోయాడో చూసావా అని కోపంగా అరిచి, ఎప్పుడు మా అమ్మ అంటూ నా చుట్టూ తిరిగేవాడిని అమ్మంటేనే కోపం ద్వేషం వచ్చేలా చేసి వాడిని ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయింది అంటూ ఏడుస్తారు. మహేంద్ర గారు మధుర గారిని పట్టుకుని, మధు ఇలా కోపంలో ఎమోషనల్ అవ్వొద్దని డాక్టర్ చెప్పింది కదా, బీపీ లో అయిపోతే స్ట్రోక్ వస్తుంది, ప్లీజ్ మధు అంటారు ఆయన బాధగా. అన్విక, ఆంటీ హితుకి ఏం కాదు, వాడిని మనం మార్చుకుందాం, వాడిని కన్విన్స్ చేసి ఎవరికైనా డాక్టర్ చూపిద్దాం, మీరు కంగారు పడకండి అని ఓదారుస్తుంది. మధుర గారు, వాడు మన మాట వింటాడా అన్వి, వాడు అమ్మతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ ముందులా వాడి పని వాడు చేసుకుంటూ టైంకి తిని పడుకుంటే చాలు, దాని మాయలో నుండి బయటకు వచ్చి ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేస్తే చూడాలని ఉంది అంటూ ఏడుస్తారు. అన్విక తప్పకుండా ఆంటీ, నేను ఏదో ఒకటి చేసి ఆలోచిస్తాను అంటుంది. మధుర గారు హితేష్ రూమ్ వైపు చూస్తూ, ఇప్పటికీ 3 నెలలయ్యిందన్వి వాడి మొహంలో నవ్వు చూసి, నెలయింది ఈ అమ్మ వాడిని కళ్ళారా చూసుకుని. ఇంతకుముందు వాళ్ళ నాన్నతో అయినా ఒక మాట మాట్లాడేవాడు, కానీ ఇప్పుడు అది కూడా చేయడం లేదు. నేను ఏడుస్తూ నా బాధని బయటకు చూపిస్తున్నా, కానీ ఆయన నా ముందు బాధపడి నా ఆవేదనని ఇంకా పెంచలేక లోపలే కుమిలిపోతున్నారు. ఉన్న ఒక్క బిడ్డ ఇలా అయిపోతే ఆ తల్లిదండ్రులు పడే నరకం ఎలా ఉంటుందో ఎందుకని మీ జనరేషన్ వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు? ఎంతసేపు మీ ప్రేమ మీ జీవితం అని మీ స్వార్థమే తప్పించి నన్ను కన్నా అమ్మా నాన్న వాళ్ళ ప్రేమ కష్టం అనేది ఎందుకు ఆలోచించట్లేదు? బ్రతికుండగానే ఎందుకు మాకు ఈ దుఃఖాన్ని ఇస్తున్నారు అని బోరున ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతారు. మహేంద్ర గారు కంగారుగా మధు మధు అని పిలుస్తుంటే అన్విక పరుగును వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి మొహం మీద చల్లుతుంది. అయినా మధుర గారు లేవకపోయేసరికి మహేంద్ర గారు అన్వి మధుని చూస్తూ ఉండు అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి ఏదో ట్యాబ్లెట్ తీసుకుని వచ్చి మధుర గారు నోరు తెరిచి వేస్తారు. ఒక 5 నిమిషాల తర్వాత మధుర గారు మెల్లగా కళ్ళు తెరిస్తే మహేంద్ర గారు, ఏంటి మధు ఇది, మీరందరూ కలిసి నన్ను ఒంటరివాడిని చేసేస్తున్నారా? అటు వాడిని ఇటు నిన్ను ఇలా చూస్తూ బతకడం కంటే చావడమే మేలనిపిస్తుంది అంటారు కన్నీళ్లతో. మధుర గారు మహి అలా మాట్లాడకండి అంటారు మహేంద్ర గారిని పట్టుకుని. మహేంద్ర గారు ఇంకెలా మాట్లాడమంటావు మధు, ఈ ఇల్లు ఇలా అవుతుందని మీ ఇద్దరు ఇలా తయారవుతారని అస్సలు అనుకోలేదు అంటూ ఉంటారు. వీళ్ళ బాధను చూసిన అన్వికకి హితేష్ మీద కోపం వస్తుంటే అక్కడి నుండి లేచి హితేష్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ మీద గట్టిగా బాధేస్తూ, రే హితు నువ్వు బయటికి రారా, నువ్వు రాలేదంటే ఈ డోర్ పగలగొట్టేస్తాను, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని అరుస్తుంది. హితేష్ నుండి సమాధానం లేదు. లేకపోయేసరికి రే మెంటలోడా, నీతోనే మాట్లాడుతున్నాను, నేనేం చేస్తానో అన్నానో నీకు వినిపిస్తుందా అని అంటుంటే హితేష్ నుండి ఎలాంటి సమాధానం లేకపోయేసరికి అన్వికకి ఇంకా కోపం ఎక్కువయ్యి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి డోర్ మీద పగలగొట్టి, నీ వల్ల ఆంటీ అంకుల్ ఎంత క్షోభపడుతున్నారో నీకు తెలుస్తుందా? వాళ్ళని ఇలా ఉంచడం కంటే వాళ్ళని నీ చేతులతో నువ్వే చంపేయి, ఆనందంగా చచ్చిపోతారు, అంతేకాని ఇలా బతుకున్న శవాల్లా మిగల్చుకు. తల్లిదండ్రులను ఇలా చేస్తే పాపంరా, నీకోసం రాత్రి పగలు తేడా లేకుండా నువ్వెప్పుడు మాట్లాడతావా అని ఎదురు చూస్తున్నారు. నీ మనసు మార్చుకుని ఎప్పుడైనా వాళ్ళని పిలుస్తావేమో అని, అప్పుడు నువ్వు మాట్లాడే మాట వాళ్ళకి చెవిన ఎక్కడ చేరకుండా పోతుందో అని అనుక్షణం నీకు దగ్గరగా ఉంటూ ఆకలి నిద్ర కూడా మర్చిపోయారా. నీ గుండె చప్పుడు వాళ్ళకి వినిపించేలా నీ రూమ్ డోర్ కానుకొని పడుకుంటున్నారా. ఇప్పటికి కూడా నీకు వాళ్ళ ప్రేమ అర్థం కాకపోతే నువ్వు కొడుకు బతుకుంటాం వేస్ట్, వాళ్ళ బిడ్డగా బ్రతికే హక్కు కూడా నువ్వు కోల్పోయావని అర్థం అంటుంది ఆవేశంగా. చివరి మాటకి మధుర గారు, అన్వి నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వాడు మాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం వాడిని అలా అనకు, వాడు బాగుంటే మాకు అంతే చాలు అంటారు కొంచెం బాధగా. అన్విక, రే విన్నావా, నీకోసం ప్రాణం పెట్టే మీ అమ్మ ఏమందో విన్నావా అంటున్న హితేష్ నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అజయ్ ఆఫీస్కి వెళ్ళి ల్యాప్టాప్ ఆన్ చేయగానే తన ఫ్రెండ్ వినోద్ హాయ్ అజయ్ అని వస్తాడు. అజయ్, హే హాయ్రా, ఏంటి దారి తప్పొచ్చావు అంటాడు నవ్వుతూ. వినోద్, రావాల్సి వచ్చింది మరి, నీ దగ్గరికి అలా రప్పించుకుంటున్నావు అంటాడు తను కూడా నవ్వుతూ. అజయ్, నేనా, ఏంట్రా కొత్తగా అంటాడు నవ్వుతూ. వినోద్, కొత్త ఏం కాదు పాతదే, అంకుల్ పంపించారు అనగానే అజయ్ సీరియస్గా, నీకెన్నిసార్లు చెప్పాలరా నాకు ఇంట్రెస్ట్ లేదని అంటాడు. వినోద్, నీకెన్నిసార్లు చెప్పాలరా ఆ అమ్మాయికి నువ్వంటే ఇంట్రెస్ట్ లేదని అంటాడు సీరియస్గా. అజయ్, అలా అని నీకు తను చెప్పిందా అంటాడు. వినోద్, అలానా మరి తను నీ ప్రపోజల్కు ఓకే చెప్పిందా అంటాడు. అజయ్, నేను తనతో చెప్పలేదు ఇంకా అంటాడు. వినోద్, రే ఏ అమ్మాయికైనా నోరు తెరిచి ఏమీ చెప్పక్కర్లేదు, వాళ్ళకే మన ప్రవర్తనలో అర్థమైపోతుంది. తనకి నీ ప్రేమ అర్థమైంది, అయినా నీతో ముందే అలా ఉందో ఇప్పుడు అలానే ఉంది అంటే అర్థం కావడం లేదా అంటాడు. అజయ్, అవన్నీ వదిలే, నీ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది అంటాడు మాట మారుస్తూ. వినోద్ కోపంగా, ఏంట్రా వదిలేసేది, మీ నాన్న నీ కోసం నీ పెళ్లి కోసం ఎంత ఆలోచిస్తున్నాడో తెలుసా? అయినా ఏంట్రా నీ పంతం, అసలు ఆ అమ్మాయి ఎవరో తెలీదు, తన ఊరేదో తెలీదు, తన పేరేంటో కూడా తెలీదు. 3 నెలల పరిచయంలో తన గురించి మీ అమ్మ నాన్న దూరం వచ్చేసే అంత దగ్గర ఎలా అయ్యావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అంటాడు కోపంగా. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you. Late update ఇస్తున్నందుకు సారీ.